షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
ధైర్యం అక్కర్లేదు.
అంటే వెనకాల పాకిస్తాన్ వెనకాల ఎవరుండి సపోర్ట్ చేస్తున్నారు? The whole world wants to know this.
Pakistan itself is doing it. వాళ్ళకి ముందు యూఎస్ సపోర్ట్ ఉండే. 71 వార్లో మీకు గుర్తుంటుంది, ఇందిరాగాంధీ టైంలో when we are fighting the Bangladeshi and East Pakistan that time, US వాళ్ళకి సపోర్ట్ చేశారు. సెవెంత్ ఫ్లీట్ పంపించారు, including an aircraft carrier to the Bay of Bengal. కానీ దానికన్నా ముందు రష్యన్స్ దూరిపోయారు, సబ్మెరైన్స్ తీసుకొచ్చేసారు. So that war ended there. Bangladesh became independent. మీరు అడిగిన ప్రశ్నకి పాకిస్తాన్ వెంట ఎవరైనా ఉన్నారంటే లేదు. వాళ్ళ entire philosophy of the two nation theory, మొన్న వాళ్ళ ఆర్మీ చీఫ్ ఒక టాక్ ఇచ్చారు, మీరు చూసుంటారు వీడియో.
100% సార్. అది జరిగిన 2 నెలలకే ఇంత పెద్ద దాడి జరిగింది.
సో ఎందుకు the two nation theory అనేది అంబేద్కర్ గారు చాలా క్లియర్గా చెప్పారు, తప్పు ఎక్కడ జరిగింది అనేది. Why we are facing all this now. In his book, if you go back and read Ambedkar's book, he has said two nation theory ఎందుకు పెట్టాం. పాకిస్తాన్ అన్నారు మాకొక, అంటే పాకిస్తాన్ అని కాదు, Muslim said we want a nation, so we gave them a nation. మీరు వెళ్ళండి రా బాబు, అక్కడ ఉండండి అని చెప్పేసి. కానీ వెళ్ళారా? వెళ్ళలేదు. ఇక్కడ ఉండిపోయారు 40% population. Ambedkar said that is the mistake we made. Total transfer of population జరగలేదు. అప్పుడు ఏమైపోయిందంటే కొంతమంది ఇక్కడ ఉండిపోయిన వాళ్ళు now they are grown up in stature and suddenly CAA agitation, Waqf bill agitation, ఇట్లాంటి అజిటేషన్ తీసుకొస్తున్నారు. ఎప్పుడైనా హిందువులు రోడ్డు మీద దిగి మీరు ధర్నాలు చూసారా హిందువులు చేయడం?
లేదు.
లేదు.
ఒక గుడి పోయింది, మాది గుడి స్థలం కొట్టేశాడు అని చెప్పి చేస్తారు? చేయరు. డ్రాయింగ్ రూమ్లో కూర్చొని డిబేట్ చేస్తున్నాం, వాడి గురించి వీడి గురించి, మోదీ గారిని తిడతారు, వాడిని తిడతారు, వీడిని తిడతారు. కానీ రోడ్డు మీద వెళ్ళి ఒక ధర్నా చేయను రా నాయన అంటే నేను చేయను. Whereas the Islamic community, they will get on to the road. మీరు చూసుంటారు మన ముర్షిదాబాద్లో జరిగిన వైలెన్స్, ఢిల్లీలో జరిగిన జమాయి ఇస్లామీ అక్కడ జరిగిన వైలెన్స్, షహీన్ బాగ్లో జరిగిన అల్లర్లు అలా చూసాం మనం. సో వాళ్ళ ఫిలాసఫీ ఏంటంటే డామినెన్స్. చిన్నగా ఉన్నా కానీ డామినేట్ చేయడానికి ట్రై చేస్తారు వాళ్ళు.
సార్, చార్లెస్ the theory ఒకటి ఉంటుంది, థియరీ ఆఫ్ ఎవల్యూషన్. అందులో ఫిట్టెస్ట్ ఆఫ్ the survival మాత్రమే బతుకుతాడు.
లయన్.
ఇప్పుడు ఇండియా అండ్ పాకిస్తాన్ మధ్య చూసుకుంటే మీరు చెప్పిన దాని ప్రకారం Pakistan was always has this dominance, Pakistan always has that courage, Islam people always fearful గా ఉంటారు. అంటే ఇంక ఎప్పటికీ వాళ్ళే గెలుస్తూ వెళ్తారా? మనం ఇట్లాగా గివ్ అప్ చేసుకుంటూనే వెళ్ళాలా?
వాళ్ళు గెలవలేదు కదా, 71 వారు గెలిచారా?
ఏం ప్రయోజనం సార్? 28 మంది మనం కోల్పోయాం కదా ఇవాళ రోజున.
That is where I'm coming to. That is exactly the point. Numbers is not important. ఎందుకంటే ఇప్పుడు అంతా జనాభా 140 కోట్లు అంటారు, కానీ పోయిన వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి ఇంపాక్ట్ ఉంటుంది.
ఎంత important sir.
Correct. So what you need to do is very simple. మనం ఈ ఇంటర్నేషనల్ వాళ్ళు ఏమంటారో, యుఎస్ ఏమంటారో, యూకే ఏమంటారో, యూరోప్ వాళ్ళు ఏమంటారు, సౌదీ అరేబియాలో ఉన్నప్పుడు చేస్తారు కదా ఇది attack wantedly. JD Vance in India last time Clinton వచ్చినప్పుడు.
Exactly, that is my point sir. Clinton వచ్చినప్పుడు అటాక్ జరిగింది, జేడీ వాన్స్ వచ్చినప్పుడు ఇప్పుడు అటాక్ జరిగింది.
కరెక్ట్. పబ్లిసిటీ. టెర్రరిస్ట్కి ఏం కావాలి? పబ్లిసిటీ. 26/11 జరిగినప్పుడు మనం లైవ్ టెలికాస్ట్ ఇచ్చాం వాళ్ళకి, Barkha Dutt, courtesy Barkha Dutt and company. They want publicity. Terrorist ఏంటంటే ఒక టెర్రర్ అటాక్ జరిగింది అనుకోండి, నిన్న పహల్గామ్ జరిగిన అటాక్ అనుకోండి, ఒక్క న్యూస్ లేకుండా మీరు బయట పంపించకపోతే, ఎవరికి తెలియకపోతే ఏం చేస్తారు టెర్రరిస్ట్?
అండ్ అది జరిగింది నిన్న అయితే ఈ రోజు వరకు బయటికి రాలేదు. అండ్ అంత అంటే ఆ అటాక్‌ని అది చిన్న అటాక్ లాగా వదిలేసారు.
నేను
రాను రాను అది చాలా గంటల తర్వాత అది బయటికి రావడం గాని అదంతా జరిగింది కదా!
Unfortunately Chief Minister of Kashmir issue respond అవ్వలేదు.
ఆ!
Chief Minister sitting in Delhi.
Exactly.
అదే మరి
అండ్ ఒక్క నక్సలైట్, I mean ఒక్క టెర్రరిస్ట్ కూడా ఇప్పటిదాకా అరెస్ట్ చేసిన బాపతి కూడా లేదు కదా సార్.
అండ్ అదే కాకుండా
లేదు, అది ఇప్పుడు ఇవాళ పుల్వామాలో జరిగిన అటాక్ మీకు గుర్తుంటుంది.
అవును.
That was one of the most dastardly attack. కానీ అది సెక్యూరిటీ ఫోర్సెస్ మీద జరిగింది.
అవును.
దానికి ముందు ఉరీలో జరిగింది, మీకు గుర్తుంటుంది.
Correct sir.
ఈ రెండు అటాక్కి మనం జవాబు ఇచ్చాం, సాలిడ్ జవాబు ఇచ్చాం మనం. That came out in the movies, not in the real life.
అవును. ఇప్పుడు నార్మల్ పీపుల్ చనిపోయారు కదా! సివిలియన్స్ చనిపోయారు కదా! దీనికి నార్మల్‌గా ఇలా వదిలేస్తారా? మళ్ళీ దీనికి అటాక్ ఇచ్చే ఆలోచనలు ఏమైనా ఉన్నాయంటారా?
మనం ఎప్పుడంటే ఆల్ఫ్రెడ్ హిచ్కాక్ ఎప్పుడు చెప్తుండే, ఒక థియేటర్లో నేను బాంబు పెడతానంటే సస్పెన్స్ కాదు, ఒక థియేటర్లో బాంబు ఉంది ఎప్పుడు పేలుతుందని చెప్పి suspense.
హ్మ్. హ్మ్.
He was master of suspense, Alfred Hitchcock. ఇది కూడా అంతే. మనం ఇప్పుడు వెళ్తే నిన్న రాత్రి I put on my Facebook, there was one two AWACS going up and down. AWACS అంటే ఇది their early warning system planes.
హ్మ్.
భారతదేశం ఏదైనా ఎయిర్క్రాఫ్ట్ టేక్ ఆఫ్ చేస్తుందా లేదా అని చూడడానికి. మనం అట్లా కాదు చేసేది. We should hit them when the least expect us to hit them. మనం వాళ్ళు ఎప్పుడు ఆలోచించకూడదు.
Exactly sir, exactly.
That is what we need to do. మనం ఇప్పుడు వెళ్ళి ఈ కోపంలో వెళ్ళి కొట్టడం కాదు.
Does India extend that support అంటున్నాను సార్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం రోడ్డు మీద చూస్తాం చూడండి, ఇద్దరు కొట్టుకుని ఉంటారు, యాక్సిడెంట్ అయిన చిన్న ఇద్దరు కొట్టుకుంటారు, ఏం ఫైదా?
హ్మ్.
So we should do our own planning, our own thing, and అంత entire world will support you, but don't go and bomb Pakistan less like that.
హ్మ్. హ్మ్.
మనం బాంబ్ చేయాల్సింది the figure head. ఎవరెవరు ఇది ఫిగర్ హెడ్ ఉన్నారో, హైడ్రా ఎక్కడ ఉందో హైడ్రాని కొట్టాలి.
అలా ఆలోచించి ఉండడం వల్లే ఈ అటాక్స్ అన్నీ జరుగుతున్నాయేమో.
కారే అది మన ఫిలాసఫీ. అది మనకు మహాత్మా గాంధీ గారు ఎప్పుడో చెప్పారంట, ఒక చంప మీద కొడితే ఇంకో చంప చూపామనంట. ఇప్పుడు అట్లా కాదు, నా చంప మీద కొడితే నేను 10 సార్లు కొడతాను నేను. ఆ ఫిలాసఫీ ఇప్పుడు ఉంది. ఘర్మే గుస్కే మారేంగే అని మోదీ గారు చెప్పారు అప్పుడు.
ఇంకా కొట్టడం ఉందా సార్? చంపేస్తున్నారు గదా!
చంపేయడం అంటే it's very easy.
హ్మ్.
ఇంత పెద్ద దేశంలో పుల్వామా లాంటి ప్లేస్లో జరిగినప్పుడు మనకు తెలుసు ఆర్డిఎక్స్ యూజ్ చేశారు.
హ్మ్.
పహల్గామ్లో ఏం చేశారు వాళ్ళు? ఆ area is a very touristy place అని చెప్పొచ్చు మనం.
అవును. అవును. అవును.
2000 3000 మంది ఉన్నారు.
అవును.
మీరు సెక్యూరిటీ ఫోర్స్ పెట్టినా కానీ వాడు ఒక దూరిపోయి వాడు ఇవన్నీ టెర్రరిస్ట్ వస్తున్నప్పుడు వాడు చనిపోవడానికి రెడీగా వస్తాడు.
హ్మ్.
Is ready to die. Suicide bombers చూసుంటారు మీరు.
అవును.
కసబ్ వాళ్ళని ఇండియాకి పంపించినప్పుడు they were ready to die.
అవును.
వాళ్ళు తెలుసు రిటర్న్ వెళ్ళే రూట్ లేదని చెప్పి వాళ్ళని బ్రెయిన్ వాష్ చేసి ఇస్లాం థ్రెట్లో ఉంది, వీళ్ళు హిందువులు వచ్చి మొత్తం ఇస్లాంని ధ్వంసం చేస్తున్నారు, నువ్వు చేయాల్సిందే ఇదే పట్టుకొని నీకు కోటి రూపాయలు ఇస్తున్నాను, మీ ఫ్యామిలీని మేము చూసుకుంటా అంటే that fellow will get into that mood.
హ్మ్.
This is what Israel also faced, suicide bombers. వాళ్ళని తట్టుకోలేము మనం. ఆఫ్ఘనిస్తాన్లో చూసాం మనం. So the problem is to do with the religion. Religion మీరు కాఫీర్లు చెప్పే వాళ్ళు కాఫీర్లు చంపాలని చెప్తున్నారు. మీరు చూసారు, మీరే చెప్పారు ఇప్పుడు నిన్న ప్యాంట్ తిప్పి చూసి
నిజంగా రిలీజియన్ ని ప్రేమించే వాడికి అర్థమైతే చెప్తాం సార్. ఇట్లాంటి మతోన్మాదం చేసే వాళ్ళకి రిలీజియన్ లో మీ రిలీజియన్ లో ఇది రాసిలేదురా అన్నా వాడికి అర్థం కావట్లేదు కదా.
అదిగా 370 తీసినప్పుడు మీకు అందరు గుర్తుంటుంది.
అవును.
370 తీసినప్పుడు అందరు పండుగ చేసుకున్నారు, 370 తీసేశారు, 370 తీసేశారు. I was involved with the one of the teams working on finding out the bill ఎక్కడుందనేది. 370 కాదు problem. There was a bill called 35A. It was actually an ordinance. Jawaharlal Nehru చేసిన అన్నిటికంటే పెద్ద కుట్ర అది. ఈ 35 ఆర్డినెన్స్, ఆ ఆర్డినెన్స్ అని మీకు తెలుసు, రాజేంద్ర ప్రసాద్ గారు సైన్ చేశారు. అడిగారు నెహ్రూ దగ్గర, దీన్ని బిల్గా కన్వర్ట్ చేయాలి, విత్ ఇన్ 6 months lapse అయిపోతుంది ఆర్డినెన్స్. ఆ ల్యాప్స్ అయిన ఆర్డినెన్స్ పెట్టుకొని ఇప్పుడు దాకా మొన్న దాకా నడిపించారు. అది దాంట్లో one of the most crucial scenes, as a lady I'm telling you, ఒక అమ్మాయి, కాశ్మీరీ అమ్మాయి ఒక ఇండియన్ సిటిజన్ని పెళ్లి చేసుకుంటే she will lose all her property, వాళ్ళ ఫాదర్ సైడ్ నుంచి, మదర్ సైడ్ నుంచి. బట్ అదే అమ్మాయి పాకిస్తాన్ నుంచి ఒకటి పెళ్లి చేసుకుంటే she will retain all the property. ఇది 35Aలో ఉన్నది. ఇంకో చాలా ఉన్నాయి దాంట్లో అట్లాంటిది. మీ ప్రాపర్టీ కొనలేరు మీరు అక్కడ. As an Indian you cannot buy property. మొన్న కూడా ఈ అటాక్ జరిగిన దానికన్నా ముందు జనవరి 9th అనుకుంటాను, దేవద రౌఫ్ అని చెప్పి ఒక మినిస్టర్ ఉన్నారు క్యాబినెట్లో, ఒమర్ అబ్దుల్లా cabinet. He made a statement, ఈ టూరిస్టులు వచ్చి మా కల్చర్ని మొత్తం మార్చేస్తున్నారని. అంటే వాళ్ళకి ఏంటంటే బుర్కా వేసుకొని నడవాలి, అక్కడేమో అమ్మాయిలు పాసిబ్లీ షార్ట్స్ వేసుకుని టీ షర్ట్ వేసుకుని తిరుగుతున్నారేమో లాల్ చౌక్లో, అక్కడ ఇక్కడ పహల్గామ్ లాంటి ప్లేసెస్. వీళ్ళు మార్చేస్తున్నారు, మా కల్చర్ని మార్చేస్తున్నారని చెప్పి. వాళ్ళకి భయం అంటే వాళ్ళ అమ్మాయిలు కూడా దాన్ని రేపు రిప్లికేట్ చేస్తారని భయం వాళ్ళకి. ఇప్పుడు దాకా ఇంట్లో దాచిపెట్టుకున్నారు వాళ్ళు. That statement has lot to do with ఈ టెర్రరిస్ట్ అటాక్ అని. సెకండ్ థింగ్ మీరు మర్చిపోకూడదు, ఇదే లాజిక్ని మనం ఎక్స్టెండ్ చేస్తే మీరు అక్కడ రాషిద్ అలీ ఇంజనీర్ అని ఒక ఎంపీ ఉన్నారు, మీకు గుర్తుంటుంది, బారాముల్లా నుంచి. Is an accused in the terror case and జైల్లో ఉన్నారు. ఇప్పుడు బెయిల్ ఇచ్చారు మొన్న మొన్న సుప్రీంకోర్టు. ఈ మనిషిని ఎలక్ట్ చేశారండి, బారాముల్లా సిటిజన్స్ ఎలక్ట్ చేశారు. అంటే అక్కడున్న లోకల్స్ కూడా సపోర్ట్ చేస్తున్నారు టెర్రరిజం. అమృత్పాల్ సింగ్ని పంజాబ్లో చేసినట్లని, they knew he's a terrorist, కానీ ఎలక్ట్ చేశారు అది. సో మీరు టెర్రరిస్ట్ని సపరేట్గా పెట్టలేరు, పాపులేషన్ కూడా ఉంది. ఇప్పుడు లోకల్ సపోర్ట్ లేకుండా ఈ అటాక్ జరగదు. దీనికన్నా ముందు కూడా ఎన్నో అటాక్లు జరిగినప్పుడు
ఇండియన్ మిలిటరీ డ్రెస్ వేసుకొనే టెర్రరిస్ట్ అటాక్ చేశారంటే అంతకన్నా హాస్యాస్పదంగా ఎక్కడన్నా ఉంటుందా సార్?
ఈ డ్రెస్ ఎక్కడైనా దొరుకుతుంది. మా దగ్గర లాల్ బజార్ ఉంది, ట్రిమల్గిరి దగ్గర. నా ఇంటి, నేను అల్వాలో ఉంటాను.
అంత ఈజీయా సార్?
సో నేను అల్వాలో ఉంటాను. నేను ట్రిమల్గిరి దగ్గర లాల్ బజార్ అని ఉంది. There get everything from a pin to an elephant అంటారు. అది ఆర్మీ ఏరియా, ఎప్పటి నుంచో బ్రిటిష్ టైం నుంచి ఉన్న మార్కెట్ అది. ఆ మార్కెట్లో వెళ్తే మీకు కెమోఫ్లాజ్ యూనిఫామ్ దొరుకుతుంది. కానీ మొన్న మొన్న మన ఒక 5-6 ఇయర్స్ ముందు అటాక్ జమ్మూ కాశ్మీర్లో జరిగిన తర్వాత బ్యాన్ చేసి పడేశారు, ఎవరికి ఇవ్వరు యూనిఫామ్ అని చెప్పి.
హ్మ్.
క్యామోఫ్లాజ్ యూనిఫామ్ కొనడం పెద్ద పని.
ఎందుకు sir? Why are we Indians or why is Indian policy so accessible to everybody, sir?
That is a good question. Suppose I start attacking like Israel, ఇదే మనుషులు సుప్రీంకోర్టుకి వెళ్తారు రేపు, హ్యూమన్ రైట్స్ వైలేషన్ సార్.
Exactly.
అదండి సార్, వాడు అక్కడ తిరిగి నేను చెప్తాను, మీకు ఎగ్జాంపుల్ ఇస్తాను. I often ask army officers, మీరు ఈ 7th class 8th class ఫెలోస్ని 10th class ఫెయిల్ జవాన్గా తీసుకుంటారు కదా, మీరు కొంచెం చదువుకున్న వాళ్ళు జవాన్గా తీసుకోవచ్చు కదా, ఇప్పుడు టెక్నాలజీ మారింది కదా అంటే, no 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 no. PhD అని జవాన్గా తీసుకుంటే వాడు రేపు బ్యాటిల్ ఫీల్డ్లో ఉంటే వాడు కొట్రా అని చెప్పంగానే వాడి మీద ఫైర్ చేయాలంటే, సార్ వాడు అట్లా తిరిగి నిలబడి ఉన్నాడు సార్, మనం కరెక్ట్ కాదు కదా, మనం ఆపోజిట్ చూస్తేనే ఫైర్ చేయాలి కదా సార్, మనం లాజిక్ ఇస్తాడు, ఫైర్ ఎందుకు చేయకూడదు, దాని లోపల వాడు ఫైర్ చేస్తాడు, చచ్చిపోతాడు.
సెవెంత్ క్లాస్ వాడు అట్లా కాదు, వాడి దగ్గర ఫైర్ చేయాలంటే ఫైర్ చేస్తాడు, అంతే కథం. He won't think twice.
Ignorance is a bliss sometimes sir.
Sometimes good, but see, the policy is very simple. We are not a nation which is aggressive. అది మన ప్రాబ్లం. అది
అక్కడే వస్తుంది సార్ ప్రాబ్లం అంతా.
ఈ మహాత్మా గాంధీ పేరు విని విని ఇదే అయిపోయింది మనం.
సార్, we are not aggressive అన్న పాయింట్కి అడుగుతాను సార్ మిమ్మల్ని. కసబ్ని ఉరిదీసేటప్పుడు అసలు this is the best return gift we could give them అని చెప్పి మనం చాలా కాలర్లు ఎగరేసుకున్నాం. సర్జికల్ స్ట్రైక్స్ చేసినప్పుడు మనతో ఎవడన్నా పెట్టుకుంటే మటాషే, మేము చూపించాం చూడండి అని ప్రపంచం మొత్తం చప్పట్లు కొట్టేలా చేసాం. కానీ we are not stopping there. దాడి మీద దాడి, దాడి మీద దాడి, దాడికి ప్రతి దాడి జరుగుతూనే ఉంది. సో ఈ ప్రాబ్లమ్ని అడ్రస్ చేసి ఫుల్ స్టాప్ పెట్టాలి అని అంటే మీరు అన్నట్లు ఆ హెడ్స్ ఎవరో ఫిగర్ అవుట్ చేసి అగ్రెషన్ లేని ఇండియాకి అగ్రెసివ్నెస్ తెచ్చుకొని ఫైట్ చేయడం will not happen. ఈ నేపథ్యంలో what is the other source? We want to end this అని అనుకుంటే కాశ్మీర్ వదులుకోవాలా?
అది చాలా ఈజీ సొల్యూషన్. రేపు కాశ్మీర్ వదిలితే మళ్ళీ ఇంకోటి అడుగుతారు. ఇది భస్మాసుర్ ఎఫెక్ట్ అంటాను నేను ఎప్పుడు ఇంగ్లీష్లో, ఒక మేనేజ్మెంట్ థియరీ ఇది. మీరు ఇచ్చిన వరం మీ తల మీద తీసుకొచ్చి పెడతారు రేపు.
హ్మ్.
Simple as that. భస్మాసుర్కి వరం ఇచ్చిన తర్వాత టెస్ట్ చేయడానికి భస్మాసుర్ ఏం చేశారు? శివభగవాన్ తల మీద పెడదాంలే అనుకున్నారు. Same thing here. These people will not stop. Kashmir is not the problem. Kashmir is only an excuse.
హిందువులు కాశ్మీర్‌కెళ్ళడం వాళ్ళ ప్రాబ్లమ్.
హిందువులు వెళ్ళడం కాదు ప్రాబ్లం, కశ్మీర్ హిందువులది కాకూడదని వాళ్ళ ప్రాబ్లం, వెళ్ళడం కాదు.
హ్మ్.
So remember, it was a major Hindu site Kashmir అనేది చాలా సంవత్సరాల నుంచి.
హ్మ్.
ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న ఎయిర్పోర్ట్ పేరు కండహార్, గంధహార్ అది ఒక టైంలో.
హ్మ్.
అది we were Hindu kingdom.
హ్మ్.
కానీ ఎక్కడి నుంచి ఉన్న మన కంబోడియా దాకా మీరు అంకోర్ what దాకా వెళ్ళొచ్చు మీరు. కానీ ఆ సివిలైజేషన్ పోయినప్పుడు ఏమైపోయిందంటే ఇస్లామిక్ వాళ్ళు ఎక్కడని చూడండి. I gave an example I think earlier. Syria was not a Muslim country, ఇప్పుడు 100% ఇస్లామిక్. ఈజిప్ట్ కాదు, Iraq no, Lebanon Christian country. ఇప్పుడు ఎక్కడుందండి లెబనన్లో ఒక 30% 20% ఉన్నారు క్రిస్టియన్స్ అంతే. ఎక్కడ వీళ్ళు వెళ్ళినా కానీ కంప్లీట్లీ ఇస్లామైజ్ చేసేస్తారు. We are the only civilization and you should be proud of it. మన భారతదేశంలో ఉన్న మన భారతదేశం అనేది ఇది the only civilisation. మన 5000 కన్నా ఎక్కువ సంవత్సరాలు మనకు కంటిన్యూస్ సీక్వెన్స్ లైనేజ్ ఉంది మనకి. Kashi is the oldest inhabited city in the world. Constantinople ఉండే చాలా మటుకు, మిగతా ప్లేసెస్ ఉండే, కానీ వాళ్ళందరూ they had broken civilisation నడిమి ఇట్లా మన అక్కడ మన కంటిన్యూస్గా ఉన్నాం మనం. దానికోసం మనని వీళ్ళు వచ్చి ముందు ముందు మొఘల్స్ వచ్చారు, దానికి ముందు ఆఫ్ఘాన్స్ వచ్చారు, దాని తర్వాత పోర్చుగీస్ వచ్చారు, డచ్ వచ్చారు, ఇంగ్లీష్ వచ్చారు. They all ruled us, but they could not destroy the Hindu civilization. అదొకటి మనం గుర్తుపెట్టుకోవాలి. హిందూ సివిలైజేషన్ వాళ్ళు, that is where the problem వస్తుంది. మీకు మీ అడిగారు ప్రశ్నకి, దీనికి ఎండ్ ఉందా, ఏమైనా ఎండ్ గేమ్ ఉందా అని చెప్పి. ఎండ్ గేమ్ లేదు దీనికి. ఎందుకంటే మీరు ఇజ్రాయెల్ నుంచి నేర్చుకోండి. ఇజ్రాయెల్ హనియాని కొట్టారు, నస్రుల్లాని కొట్టారు, ఎక్కడెక్కడ వాళ్ళ నేతలను వాళ్ళందరినీ కొట్టారు. కానీ ఆగిందండి?
ఆ!
కానీ నడుస్తున్నది అప్పుడు. So we have to keep fighting, there's no choice. ఇది మన సర్వైవల్.
as a nation. మనం అనుకుంటే వాడిని కొట్టేస్తే అయిపోతుంది, వాడు ఫినిష్, లష్కర్ అయితే అయిపోయింది, ఇంకోటి చేస్తాడు దాని తర్వాత.
అలా అయితే మరి టూరిజం అనుకోని కాశ్మీర్‌కెళ్ళడం ఆపేయాలా మరి?
మీరు ఎక్కడికైనా వెళ్ళండి, రేపు కాశ్మీర్కి వెళ్ళాలన్నా ఇక్కడ రాసి. ఇప్పుడు నేను ముందే ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే ముందు లే వాళ్ళు మా ఫ్రెండ్ లేలో ఉన్నాడు, ఆయనతో మాట్లాడి నేను కూడా వెళ్ళాను 6 నెలల ముందు. బ్యూటిఫుల్ ప్లేస్, కానీ అంటే ఎవరు రారు సార్ ఇక్కడికి అంటున్నారు.
హ్మ్. కానీ ఇందులోనే ఈ టూరిస్టుల్లో ఒక టూరిస్ట్ ఇంటెలిజెన్స్ బ్యూరోకి సంబంధించిన పర్సన్ కూడా ఉండడం జరిగింది.
కరెక్ట్, నేవీలో ఒక ఆయన ఉన్నారు.
నేవీ ఒక ఆయన సంబంధం అంటే ఈ డిఫెన్స్ వాళ్ళే వెళ్తున్నారు. అండ్ ఇంటెలిజెన్స్ నుంచి ఏ రిపోర్ట్ అంటే ఎప్పుడైనా ఏవైనా అటాక్స్ జరిగినా గానీ ఏదైనా అయితే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ద్వారా ఆర్మీకి సమాచారం వెళ్ళింది. వెంటనే ఆర్మీ ఇలా తీసుకున్నారు. వెంటనే జాగ్రత్తలు తీసుకున్నారు అని చెప్తారు కదా! మరి అంటే
అంటే ఇంటెలిజెన్స్ ల్యాప్సా సార్ ఇక్కడ?
There are two ఇంటెలిజెన్స్, ఒకటి హ్యూమన్ ఇంటెలిజెన్స్, ఇంకోటి టెక్నికల్ ఇంటెలిజెన్స్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలా మటుకు మన నక్సలైట్స్ని హ్యాండిల్ చేస్తున్నప్పుడు నల్లమల ఒక ఏరియా టైంలో నల్లమల మీరు ఎంటర్ కాలేరు మీరు.
ఆ!
ఇప్పుడు నల్లమల మీరు డ్రైవ్ చేసుకుని శ్రీశైలం దాకా వెళ్ళొచ్చు టెన్షన్ లేకుండా. పాత జనరేషన్ తెలియదు, possibly your generation doesn't know that we could not enter Nallamala.
హ్మ్.
Blue tarpaulin వేసుకొని నక్సలైట్స్ అక్కడే ఉంటుండే దాని లోపల.
హ్మ్.
ఎట్లా వాళ్ళని ఎట్లా మొత్తం Chhattisgarh recently you saw that, ఎట్లా తీస్తారు ఛత్తీస్గఢ్ జార్ఖండ్ అంతా డైలీ కోటి రూపాయలు తలకాయ మీద ఉన్న బౌంటీ ఉన్న వాళ్ళు చంపేస్తున్నారు. Human intelligence is very important. దానికోసం ఆర్మీ దగ్గర ఒక బడ్జెట్ ఉంటుంది ఎప్పుడు, ఆర్మీ అని కాదు ఏ సెక్యూరిటీ ఫోర్స్ దానికి ఆడిట్ ఉండదు. తీసుకురా బాబు 10 కోట్లు అని చెప్పి ఇచ్చేస్తారు. ఆ 10 కోట్లు వీళ్ళు ఇన్ఫార్మర్స్ని పెట్టుకుంటారు, డబ్బులు ఇస్తారు, 25 లక్షలు ఇచ్చి అరే టెర్రరిస్ట్ వచ్చాడో చెప్పు మాకు అని చెప్పేసి. That is one way of knowing it. Second is technical intelligence. మీరు టెలిఫోన్ ఇంటర్సెప్ట్స్ ఉండొచ్చు, హ్యూమన్ ఇంటర్సెప్ట్స్ ఉండొచ్చు, మీరు అల్ట్రాసౌండ్ అల్ట్రా ఫ్రీక్వెన్సీ పెట్టి ట్రేస్ చేయొచ్చు మనుషుల్ని, ఎస్పెషల్లీ బార్డర్ ఏరియాస్లో. ఈ ప్లేస్లో మీరు చెప్పిన క్వశ్చన్కి నేను నాకు ఇద్దరు 2-3 ఛానల్స్ వాళ్ళు అడిగారు ఇదే ప్రశ్న, so I'm just repeating it. A intelligence వాడు స్పెసిఫిక్గా చెప్పారు మీకు, జనరల్గా చెప్తారు వర్షం పడుతుందా రిపోర్ట్ అంటూ మన వెదర్ రిపోర్ట్ చెప్తారు, పడుతుంది పడితే పడుతుంది లేకుంటే పడదు అన్నట్టు.
Weather report. హ్మ్.
అదే సంగతి ఇది కూడా. అటాక్ జరుగుతుందని కాదు, వేర్ will it happen అని చెప్పి ఆ ప్రసక్తి మన వాళ్ళ దగ్గర లేరు ఇప్పుడు.
హ్మ్.
Very few precise.
Should we develop on that sir?
See, it's technical intelligence is only way and human intelligence. ఇప్పుడు ఇజ్రాయలీస్ చూడండి, వాళ్ళు హనియా ఎట్లా దొరికారు వాళ్ళకి, is the most secretive guy. Or Nasrallah ఏ బిల్డింగ్లో కూర్చొని 4 ఫ్లోర్ బేస్మెంట్ కింద ఉన్న మనిషిని కొట్టారు వాళ్ళు. ఎట్లా కొట్టారు? ఎవరో వాళ్ళ గ్రూప్లో ఎవరో ఒకరు ఉన్నారు who passed on the information. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది టైం పడుతుంది అండి, అంత ఈజీ కాదు హ్యూమన్ ఇంటెలిజెన్స్ డెవలప్ చేయడానికి. ఎందుకంటే ఒకటి ఆ ఇస్తున్న ఇంటెలిజెన్స్ కరెక్టో లేదో మనకు తెలియదు.
హ్మ్. హ్మ్.
మనం 30 మంది సోల్జర్స్ని పంపిస్తాం, సడన్లీ వాళ్ళ మీద దాడి జరగవచ్చు. కానీ
సార్, ఒక మోస్ట్ పీక్ టైంలో, టూరిజం పీక్లో ఉన్న ఒక ప్లేస్లో, మినీ స్విట్జర్లాండ్గా పేరొందిన ఆ ప్లేస్లో అసలు సెక్యూరిటీయే లేకపోవడం ఏంటి సార్?
అవును.
that is a good question.
And అదే కాకుండా ఇక్కడ డైరెక్ట్‌గా వెహికల్స్, ట్రాన్స్‌పోర్ట్ కూడా కొంచెం ఇది లేదు. గుర్రాల మీద లేకపోతే ఇలా ట్రెక్కింగ్ చేస్తూ ఉండాలి. అంటే అలాంటి ప్లేసుల్లోని ఇప్పుడు నార్మల్‌గా మనం ఏదైనా ఒక ఫారెస్ట్ ఏరియాలో గాని అటు సైడ్ ఇప్పుడు మనం ఏదైతే మనం అని అనుకుంటున్నామో అటు గ్రేహౌండ్స్ డిపార్ట్‌మెంట్ అని చెప్పి మన స్టేట్‌కి సంబంధించింది పెడుతూ ఉంటారు. లైక్ ఇలా రాకూడదు. ఇలా కొంచెం వాళ్ళందరినీ సెక్యూరిటీగా మన టూరిస్టులకి, మన భక్తులకి వీళ్ళందరికీ పెడుతూ ఉంటారు.
Anti Naxalite squad వాళ్ళు.
కానీ అలాగే అంత బార్డర్‌లోనే అది కొంచెం డేంజరస్ ఏరియా, కొంచెం ఇది ఏరియా కదా!
మినిమమ్ సెక్యూరిటీ ఉండాలి కదా!
అసలు security లేకపోవడం ఏంటి సార్?
It's good question. మనకు తెలియదు what happened.
హ్మ్.
Let us మనం వెయిట్ చేద్దాం, ఇంకో వారం వెయిట్ చేద్దాం. వారం కూడా అక్కర్లేదు, 3-4 రోజులు తెలిసిపోతుంది ఏం జరిగింది అనేది. సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారా లేకుండా, ఎందుకంటే ఈ ప్లేస్ పహల్గామ్ కాదు, ఇది పహల్గామ్ నుంచి కొంచెం దూరం ఉంది, 9 కిలోమీటర్ దూరం ఉంది.
హ్మ్.
It's another area.
Okay.
బహుశా పహల్గామ్లో ఉండొచ్చు సెక్యూరిటీ ఫోర్సెస్.
హ్మ్.
కానీ ఇదైపోతుందంటే వీళ్ళు, మీరు ఆ ప్లేస్కి వెళ్తే ఈ టూరిస్ట్ వాళ్ళు ఏం చేస్తారంటే హోటల్ వాళ్ళు ఒక టెంట్ వేసుకొని, నిన్న కూడా చూసుంటారు మీరు, టెంట్ వేసి 10 50 చైర్లు వేసేసి వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళకి మ్యాగీ ఇప్పిస్తారు. అక్కడికి వెళ్తే మీకు మ్యాగీ దొరుకుతుంది అన్నిటికంటే ఎక్కువ.
అవును. మ్యాగీ. Only Maggi.
అక్కడ మ్యాగీ టీ ఇచ్చేసి మిమ్మల్ని చూసుకొని మీరు కొంచెం తిరుగుతారు, గేమ్లు ఆడుకుంటారు అంతే. దాని తర్వాత దిగేసి కిందకి వచ్చేస్తారు. సో పాసిబ్లీ పహల్గామ్లో ఉండేమో సెక్యూరిటీ ఉంటుంది 100%.